రకంగా ఈవీఎంలు అది జరిగాయి, ఈవీఎంలు ఇది జరిగాయి, నేను ఎవరికి ఓటేసానో నాకు తెలీదు అని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించడం నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చేయదగ్గ పనేనా అని అడుగుతా ఉన్నా. ఇక మూడోది చంద్రబాబు నాయుడు గారిని మీ తరపున అడుగుతా ఉన్నా, మీరు కూడా దయచేసి అడగండి. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో గెలిచింది ఈవీఎంలతో కాదా? అప్పుడు ఇంకా అప్పుడన్నా ఇంకా ఇంకా వీవీప్యాట్లో ఇంకా లేవు, ఇంకా మేము అనాల. అప్పుడు బటన్ ఎవరికి నొక్కినామో ఏ ఊరికి పోటు పడిందో మాకు తెలియదని మేము అనాల. కానీ ఇక్కడైతే కనీసం కనిపిస్తూ ఉంది వీవీప్యాట్ తర్వాత ఇంకా వీవీప్యాట్ కూడా వచ్చింది. బటన్ నొక్కిన తర్వాత వీవీప్యాట్లో కనిపిస్తూ ఉంది ఏ పార్టీకి ఓటేసామని. అప్పుడు చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు అది కూడా లేదు, అయినా మేమేమనలా. చంద్రబాబు నాయుడు గారు నంద్యాల బై ఎలక్షన్ చేసినాడు, తర్వాత ముప్పై వేలతో గెలిచినాడు నంద్యాల బై ఎలక్షన్. అప్పుడు ఇదే ఈవీఎంలు ఇదే వీవీప్యాట్, ఆయనకు అనుకూలంగా తీర్పు వస్తే ఏమలా అన్నీ బాగుండాయి, వీవీప్యాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఈవీఎంలు బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఇది ఎవరో చెబుతున్న మాట కాదు, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత అప్పుడు ముఖ్యమంత్రి ys jagan అన్న మాటలే. ఈ వీడియో కూడా వైఎస్ఆర్సీపీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోనే ఉంది. అయితే అప్పుడు చంద్రబాబు ఈవీఎంల పనితీరుపై అనుమానాలు లేవనెత్తారని జగన్ మండిపడ్డారు. రెండు వేల పద్నాలుగులో అసలు వీవీప్యాట్లు కూడా లేని టైంలోనే ఈవీఎం ద్వారా చంద్రబాబు గెలిచారని, ఇప్పుడు అనుమానాలు లేకుండా ఓటు వేసిన స్లిప్పులు కూడా వీవీప్యాట్ల్లో కనిపిస్తుంటే అనుమానించాల్సిన అవసరం ఏముందని జగన్ అప్పుడు ప్రశ్నించారు. చంద్రబాబు ఓడిపోయారు కాబట్టి ఈవీఎంల మీద తప్పు తోసేయాలా, ప్రజలు తిరస్కరించారని మాత్రం గ్రహించరా అంటూ మండిపడ్డారు నాడు జగన్. మరి నేడు చూడండి, ఇంగ్లీష్లో ఓ ట్వీట్ పెట్టారు, కొంచెం ఆంధ్రీకరించే ప్రయత్నం చేస్తాను. న్యాయం జరిగింది అంటే సరిపోదు, జరిగిన న్యాయం అందరికీ కనపడాలి. అలాగే ప్రజాస్వామ్యం ఉంది అనేసుకుంటే సరిపోదు, డౌట్ అనుమానాలు లేకుండా ప్రజాస్వామ్యం కనబడాలి అని జగన్ ట్వీట్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యాన్ని పాటించే ఎన్నో అభివృద్ధి చెందిన దేశాలు కూడా పేపర్ బ్యాలెట్ అనే పద్ధతినే ఫాలో అవుతున్నాయి కానీ ఈవీఎంలను కాదు. అలాగే ప్రజాస్వామ్యం విలువలు ఉనికిని కాపాడాలంటే మన దేశంలో ఎన్నికలు కూడా పేపర్ బ్యాలెట్ పద్ధతిలోనే సాగాలి అని జగన్ ట్వీట్ చేశారు. అప్పుడేమో ఈవీఎంలు గ్రేటు అని, ఇప్పుడు ఈవీఎంలు వద్దు, పేపర్ బ్యాలెట్ ముద్దు అని జగన్ నాడో మాట నేడో మాట ఎలా చెబుతారంటూ అధికార ఎన్డీఏ కూటమి నేతలు జగన్ను, వైసీపీని ఈ పాత వీడియోతో ఆడేసుకుంటున్నారు.
ప్రజల గాలి తన వైపు లేదు అని తెలుసుకొని ఎంతటి దారుణంగా డెమోక్రసీని అవహేళన చేస్తూ ప్రజల తీర్పును అవహేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఈ మనిషి నిజంగా మనిషేనా అని అడుగుతా ఉన్నా. తాను గెలిస్తే ఏమో అన్నీ బాగున్నట్టే, తాను ఓడిపోతే మాత్రం ప్రజలు ఓటేయలేదు అనే మాట ఒప్పుకోకుండా ఈవీఎంల మీద నెపాన్ని నెట్టడం.